Egg masala curry కోసం మనం ఫస్ట్ని ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనివల్ల ఏంటంటే ఎగ్స్ టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ చూడ్డానికి కూడా కర్రీ అనేది బాగుంటుంది. సో అందుకోసమని నేను ఫ్రై చేశాను. మీకు అక్కర్లేదు అని అనుకుంటే ఈ ఫ్రై చేయడం అనేది స్కిప్ చేసేవచ్చు. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ సరిపోతుందండి మనం ఎగ్స్ని ఫ్రై చేసినవి, లేదు అంటే మీకు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత అదే కడాయిలో కొంచెం కరివేపాకు అలాగే కొద్దిగా జీలకర్ర అనమాట వేసుకుని ఫ్రై చేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం తొందరగా కుక్ అవ్వాలంటే సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలండి. సాల్ట్ అలాగే నేను జింజర్ గార్లిక్ కూడా పేస్ట్ వేసేసి మూత పెట్టి నేను ఆనియన్స్ని కుక్ చేసుకున్నాను. ఇలా చక్కగా ఆనియన్స్ అన్ని ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత దీనిలోనే కర్రీకి సరిపడా కారం, పసుపు, అలాగే కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకుని కలుపుకుని ఇంకో 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే తొందరగా అవుతుందండి. ఇలా మూత పెట్టుకుని కుక్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో సరిపడా వాటర్ వేసుకోవాలన్నమాట. మన కర్రీకి సరిపడా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక మరుగు రానివ్వాలి. పొంగుతుంది కదా ఇలాగా. సో ఇలా వచ్చిన తర్వాత నేను సాల్ట్ తక్కువైందని సాల్ట్ వేసాను. సో ఇలా వచ్చిన తర్వాత మనం ఎగ్స్ ఏవైతే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నామో ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. కర్రీ తక్కువ ఎగ్స్ ఎక్కువ ఉన్నాయని అనుకోవద్దు. మేము మొత్తం 5 మెంబర్స్ కదా, ఒక్కొక్కరికి 2 2 ఎగ్స్ అని వేసాను అనమాట. సో మాకు ఎగ్స్ అంటే చాలా ఇష్టం. ఒక ఎగ్తో అయితే కడుపు నిండినట్టు ఉండదు నాకైతే. సో అందుకని చెప్పి ఒక్కొక్కరికి 2 ఎగ్స్ వేసాను. ఇలా చక్కగా ఎగ్స్ అన్నీ వేసేసుకుని మూత పెట్టుకుని కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే egg masala curry అనేది రెడీ అయిపోయినట్టే. అండ్ సింపుల్గా ఉన్న ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చికెన్ మటన్ మనం స్కిప్ చేసినప్పుడు egg curry వండుకుంటే దాని లేని లోటు అనేది తీరుస్తుంది అనమాట. ఇది నాకు ఎగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching the video. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎటువంటి రెసిపీస్ అయితే కావాలో. Thanks for the support.